శేఖర్, ఒక విషయాన్ని మాత్రం క్లియర్గా నీకు తెలియచేస్తాం. ఇంతకుముందు నువ్వు అడిగావు సాధన గురించి. వాస్తవానికి సాధన నేర్చుకునేటటువంటి వారు కానీ శిక్షణ తీసుకునేటటువంటి వారికి తప్పనిసరిగా దినదిన గండముగా పరీక్షలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. రాసేటటువంటి ఎగ్జామ్స్ కాదు, పరీక్షలు. అది గురువు నుంచైనా సరే, తను ఎంచుకున్నటువంటి ఆ దేవత సాధన విధానం కావచ్చు, తను చేయబోయేటటువంటి నేర్చుకోబోయేటటువంటి శిక్షణ విధానంలో ఉన్నటువంటి ఆ దేవత యొక్క విధానంలో అయినా కావచ్చు, స్త్రీ పురుష విధానంలో ఉన్న ఏ దేవతా శక్తిమూర్తులైనా కావచ్చు, వారు తప్పనిసరిగా పరీక్షలు అనేది పెడుతూ ఉంటారు. దీంట్లో ముఖ్యంగా ఎక్కువగా పెట్టేది ఎవరు అని అంటే గురువే. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి స్వభావం ఎలాంటిదని తెలుసుకొని ఆ స్వభావాన్ని పదే పదే మార్చడం కోసం గురువు కూడా తనతో కలిసి చాలా సింపుల్గా మారిపోతాడు. గురువు తను ఎలా ఉన్నాడో తనకు తగినటువంటి విధముగా గురువు మారుతాడు. ముందు ఆ శిష్యుడి కోసము గురువే మారుతాడు. తనకు మనసు గెలవడం కోసము నా గురువు చాలా మంచివాడు, నా గురువు నాతో చాలా ఫ్రీగా ఉన్నాడు, నా గురువు నాతో హెచ్చిడాడుతున్నాడు, నా గురువు నాతో జర్నీ చేస్తాడు, నా గురువు నాతో తింటాడు, నా గురువు నాతో ఏదంటే అది చేయగలిగేటటువంటి విధానం కలిగి ఉందని ఆ గురువు తగ్గిపోయి ఆ శిష్యుడితో ఫ్రీగా ఉండేటటువంటి విధానం చేస్తాడు. ఆ తర్వాత ఫ్రీగా ఉన్న తర్వాత తన యొక్క గుణ విధానాలన్నీ తెలుసుకున్నాక ఆ గురువు తనకి సాన పెట్టేటటువంటి ప్రోగ్రాం ప్రారంభిస్తాడు. వీడిలో ఇది మారితేనే ఈ సాధనలో ఈ దేవత దగ్గర అనుకూలంగా ఉండగలుగుతాడని దాన్ని బయటికి తీసే విధానమైనటువంటి ప్రయాణం కొనసాగిస్తాడు. అలా ఎన్ని అయితే చెడు విధములతో ఉన్నటువంటి కుళ్ళుడు మనస్తత్వం తనలో ఉంటుందో ఆ సాధకుల్లో అవన్నీ ప్రక్షాళన చేసే ప్రోగ్రాం పెట్టుకుంటాడు. అది సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, 5 సంవత్సరాలైనా పట్టచ్చు. ఒక్కసారి గురువుని పట్టుకున్నావు అని అంటే ప్రాణం పోయినా విడవనటువంటి వ్యక్తి గొప్ప సాధకుడు అవుతాడు, గొప్ప విద్యావంతుడవుతాడు. తను నేర్చుకున్నది మొత్తం తన సాధకుడికి ధారపోస్తాడు.